ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ముఖ్యంగా ప్రజలందరికీ సీఎం రేవంత్ రెడ్డి సంచలన నిర్ణయం తీసుకోవడం జరిగిందండి. సో వీరి ఖాతాలోకి డబ్బులు ముఖ్యంగా 5 లక్షల రూపాయలు. సో ఆ వివరాలు ఏంటన్నది వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. వీడియో చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. వీడియోలకి అయితే వెళ్ళిపోదామండి. ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి మరో కీలక నిర్ణయం అయితే తీసుకున్నారన్నమాట. ఇటీవల కాలంలో భారీ వరదలతో మృతి చెందినటువంటి కుటుంబాలకు అండగా ఉండాలని నిర్ణయించారన్నమాట. ఈ మేరకు వరదలు మరణించిన వారి కుటుంబాలకు 5 లక్షల రూపాయల చొప్పున పరిహారం ఇస్తామని సీఎం రేవంత్ రెడ్డి ప్రకటన అయితే చేయడం జరిగింది. పశువులు మరణించిన పరిహారం ఇస్తామన్నారు. అదేవిధంగా మరిన్ని రోజులు వర్షాలు పడే అవకాశం ఉన్న నేపథ్యంలో జిల్లాలో కలెక్టర్లు, ఎస్పీలు అప్రమత్తంగా ఉండాలని కూడా ఆదేశాలు జారీ చేయడం జరిగింది. విపత్తుపైన సమగ్ర నివేదిక తయారు చేసి కేంద్రానికి ఇవ్వాలని అధికారులకు సీఎం రేవంత్ రెడ్డి సూచించడం జరిగింది. అదేవిధంగా వరదల కారణంగా ఏర్పడిన నష్టం పైన కూడా సమగ్ర నివేదిక రిపోర్ట్ అనేది తయారు చేసి కేంద్ర ప్రభుత్వానికి అందజేయాలని కూడా రేవంత్ రెడ్డి ఆదేశాలు జారీ చేశాడు. ఇక ఈ నిర్ణయాలతో వరద బాధిత కుటుంబాలకు కొంత భరోసా కలిగించే ఊరట అయితే ఉందన్నమాట అధికారులు తెలిపారు. గత ఏడాది భారీ వర్షాల కారణంగా నష్టానికి సంబంధించి కేంద్రం నుంచి నిధులు రాకపోవడంతో సీఎం అధికారులు ఆరా తీశారు. తక్షణమే కేంద్రం దృష్టికి ఈ విషయాన్ని తీసుకెళ్లాలన్నారు. భారీ వర్షాల సమయంలో చెరువులకు నష్టం కలగకుండా కూడా చూడాలని చెప్పడం అయితే జరిగిందనమాట. సో మొత్తం మీద అయితే గుడ్ న్యూస్ అయితే చెప్పే ప్రయత్నం అయితే జరిగిందండి. ఒక్కొక్కరికి 5 లక్షల రూపాయలు పంట నష్టం అంటే పశువులు చనిపోయినా కూడా వాటికి సంబంధించి నష్టపరిహారం కూడా అందజేస్తామని చెప్పడం అనేది జరిగిందనమాట. ఇక తీవ్ర నష్టపోయిన ఒక్కొక్క జిల్లాకు సంబంధించి ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి కూడా 10 కోట్లు ఏదైతే శాంక్షన్ చేసే దిశగా ఇందుకు సంబంధించి రోడ్లు కావచ్చు, అదేవిధంగా భవనాలు, చెరువులు, కుంటలు వీటికి రిపేర్ల విషయంలో కావచ్చు, పంట నష్టం ఎన్ని ఎకరాల వరకు వారికి ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది కదా, ఎకరానికి 10,000 రూపాయలు పంట నష్ట పరిహారం అందజేస్తామని. ఇవన్నీ కూడా సో కొన్ని ముఖ్యమైన లేటెస్ట్ అప్డేట్స్ అయితే వచ్చాయన్నమాట.